Welcome to my channel. ఈరోజు వీడియోని అస్సలు మిస్ అవ్వద్దు. Vizag ఉత్సవంలో ఏం జరుగుతుందో క్లియర్గా మొత్తంగా చూపిస్తాను. ఫస్ట్ డే ఆఫ్ Vizag Utsav మీరు అందరూ చూశారు కదా. ఇది సెకండ్ డే, ఇంకా థర్డ్ డే కలిపి పెట్టేశాను. సెకండ్ డే కొంచెంగానే పెట్టాను, బట్ ఎక్కడికి వెళ్ళినా హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. అందులో ఇది ఒకటి మొక్కజొన్న పొత్తులు, స్వీట్ కార్నే. ఒకప్పుడు నాటు పొత్తులు ఇచ్చేవారు, ఇప్పుడు స్వీట్ కార్నే కదా. కాల్ చేసి లెమన్ విత్ కారం పెట్టిస్తున్నారు. కారం కొంచెం ఎక్కువైంది, పొత్తు మాత్రం చాలా బాగుంది. తర్వాత వచ్చేసి గ్లాసెస్ బాల్తో కొడతారు కదా, నేను గ్లాసెస్ని తీయాలా బాల్ కొట్టే వాళ్ళని తీయాలా అని కన్ఫ్యూజ్ అవుతూ ఏదో అలా క్యాప్చర్ చేశాను. అయితే తర్వాత ఒక అమ్మాయి కొట్టింది, చాలామంది కొట్టారు ఆ బాల్స్తో. మేము కూడా కొడదాం అనుకున్నాము, అక్కడ అసలు క్రౌడ్ ఖాళీ లేదు. కానీ కొట్టిన వాళ్ళు ఎవ్వరికి కూడా మొత్తం గ్లాసెస్ అన్నీ పడట్లేదు. పై లైన్ పడిపోతున్నాయి, కింద లైన్ ఎంత అయినా సరే పడట్లేదు అన్నమాట. సో ఇది ఇంకా ఇది అయ్యేటట్లేదు, అక్కడ ఖాళీగా క్రౌడ్ కూడా ఖాళీ అయ్యేటట్లేదని మేము వేరే దగ్గరికి వెళ్ళిపోయామన్నమాట. దాని నెక్స్ట్ డే జైంట్ వీలు, ఈ కిడ్స్ ప్లే ఏరియా ఉంది. బాల్స్తో చూసారా ఎంత చక్కగా ఆడుకుంటున్నారో పిల్లలందరూ. సో ఇవంతా బాగుంది. అయితే ఆ రోజు లేట్ అయిపోయింది వెళ్ళడం, వీడియో తీయడం కోసమే అన్నట్టు కూడా వెళ్ళాను అలాగా. సో అక్కడ బ్రేక్ డ్యాన్స్, ఇంకా giant wheel, ball, Hollywood balls ఏవో ఉన్నాయి కదా, అదొకటి ఇదొకటి. ఇది ఎక్కే వాళ్ళందరూ ఎక్కువ అరుస్తున్నారు, చాలా మంచి థ్రిల్ వస్తుందేమో అనుకున్నాను. ఇది ఎక్కాక తెలిసింది అసలు ఎందుకు అరుస్తున్నారని. అది మీకు తర్వాత చెప్తాను, తర్వాత అంటే చెప్పినా మర్చిపోతాను నేనైతే, ఇప్పుడే చెప్పేస్తాను. అది అలా స్లోప్లో తిరుగుతుంది, ఫాస్ట్గా తిరుగుతుంది అని అనుకుంటున్నాం కానీ ఫాస్ట్గా ఏం తిరగట్లేదు. అది పక్కన వాళ్ళు వచ్చి మనమే పడిపోతుంది అనమాట. నేను మా అమ్మాయి ఎక్కాం కదా, మా అమ్మాయి ఈషా, ఒక రౌండ్ 2 రౌండ్స్ బాగానే ఉంది. థర్డ్ రౌండ్కి తను వెయిట్ స్లోపు కింద దిగిపోతుంటే సర్లే వచ్చేయమ్మా, అమ్మ మమ్మీ నేను పడిపోతున్నాను నీ మీద అంది. నేను ఏమన్నాను, సరే అయితే వచ్చే, అయితే సరే పడిపో ఏం కాదు నీ వెయిట్ ఏమాత్రం ఉంటుందని నేను అన్నమాట. ఇంకా ఆ తర్వాత చూడాలి, తన వెయిట్ మోయలేక నేను చచ్చాను. అందుకే అందరూ అరుస్తున్నారు అన్నమాట, ఎప్పుడు దిగిపోదాం అనిపించింది. ఇంక నా వెనకాతలో అయితే ఆపండ్రోయ్ ఆపండ్రోయ్ అంటే నువ్వు నాకు నచ్చావులో నాకు బ్రహ్మానందమే గుర్తొచ్చింది, బ్రహ్మానందమే గుర్తొచ్చారన్నమాట. సో అదొక్కటే ఫన్, వాళ్ళు అరిచిందే ఫన్ తప్పించి అది తిరగడం ఫన్ కాదు, డబ్బులు వేస్ట్. సో బ్రేక్ డ్యాన్స్ బాగుంటుంది, దీనికంటే కూడా కొత్తగా ఉందని ట్రై చేసాం, బట్ అది పనిష్మెంట్ లాగా అయ్యింది ఫన్గా కంటే. అయితే సెకండ్ డే కంప్లీట్ అయిపోయింది, ఎక్కువసేపు లేము, అది ఆ పనిష్మెంట్ రైడ్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట.
లేట్ అయిందని. ఇంకా నేను ఫుల్గా రికార్డ్ చేయలే కదా స్టాల్స్ ఇవన్నీ అనేసి థర్డ్ డే కొంచెం ఎర్లీగా బయలుదేరి వెళ్ళామన్నమాట. అంటే ఫస్ట్ ఇక్కడ ఏమంటారు దీన్ని, సైకత శిల్పం తెలుగులో, శాండ్ ఆర్ట్ ఇంగ్లీష్లో. శాండ్ ఆర్ట్స్ ఉన్నాయి, 3 శాండ్ ఆర్ట్స్ ఉన్నాయి. ఫస్ట్ శాండ్ ఆర్ట్ దగ్గరే మేము ఆగి ఇంకా అక్కడి నుంచే స్టార్ట్ చేసాను అనమాట వీడియో తీయడం. ఇది తిరుపతి స్పేస్ సిటీ అంట. తర్వాత మా వాడు ఇంకా ఇసుకలో కూర్చొని ఆడుకుంటున్నాడు. నేను ఇంకా రకరకాల యాంగిల్స్లో వీడియోస్ తీస్తున్నాను అనమాట. బీచ్ చూసారా, బీచ్ ఫెస్టివల్ కన్నా బీచే చాలా అందంగా ఉంది, బీచ్ని మించింది లేదు. అంటే వెనక స్పేస్ సిటీ అన్న శాండ్ ఆర్ట్, ముందున్న బీచ్ అని సింబాలిక్గా తీసానమాట. అయితే మేము అలా వస్తూ ఇంక మళ్ళీ ఐస్ క్రీమ్ కావాలంటే శాండ్లోకి వెళ్ళి మళ్ళీ బీచ్లోకి వెళ్ళి మళ్ళీ పక్కకు వచ్చానమాట. అయితే ముందు అడిగాను హ్యాండ్ ఓవర్ ఐస్ క్రీమ్స్ దగ్గర 25 రూపీస్ ఐస్ క్రీమ్ 40 రూపీస్ అని అన్నాడు అతను. కానీ వద్దులేండి 15 రూపీస్ ఎక్కువ చెప్తున్నారని ముందుకు వచ్చేసి కొన్ని 2-3 దాటాక హెరిటేజ్ కదా అని తీసుకుంటే ఎంత ఎక్కువ ఎంఆర్పి కంటే ఎంత ఎక్కువ తీసుకుంటారంటే 5 రూపీస్ అని చెప్పారు ఆయన. సో అయితే అక్కడ తీసేసుకున్నాము. చాలామంది ఈ ఫేక్ ఈ దీనిలో చాలా మంచి అతను అనిపించింది. 10-15 రూపీస్ ఎక్కువ ఎంఆర్పి కంటే అంటే అదేమీ అసలు అంత అవసరం లేదు, సిటీయే కదా, అవుట్స్కట్స్ అయితే పోనీ ఆలోచించవచ్చు ట్రావెలింగ్కి ఇలా అవుతుందని. ఇంకా ఫెస్టివల్ ఇలాంటివంటే ఇంకా ఈ ఫెస్ట్లు అన్నా ఈ జాతరల దగ్గర వాళ్ళ ఇష్టం వచ్చినట్టు రేట్లు పెంచేసి అమ్మేస్తున్నారు అంత అదన్నమాట ice cream story. Ice cream story పక్కన పెట్టేస్తే ఇంకా అక్కడ 2 హార్సెస్ ఉన్నాయి, అక్కడ 2 హార్సెస్ ఉన్నాయి, ఇంకా 6 హార్సెస్ లాగా ఉన్నాయి బీచ్లో. అంటే ఎక్కువ మంది పిల్లలు వస్తారు కదా బీచ్, హార్స్ రైడ్ అవి చేస్తారు. ఇంకా క్యామెల్ ఉంది, రేర్గా కనిపిస్తాయి క్యామెల్స్ బీచ్లో. ఎప్పుడు హార్సెస్ ఉంటాయి కానీ ఫస్ట్ కాబట్టి క్యామెల్ తీసుకొచ్చినట్టున్నారు. చూసారా ఎంత పెద్దది ఉందో. క్యామెల్ రైడ్స్ ఉన్నాయి, ఫోటోగ్రఫీ ఉంది, ఎక్కువ ఫుడ్ స్టాల్సే ఉన్నాయి. తర్వాత ఫుడ్ స్టాల్స్ తర్వాత జ్యువెలరీ స్టాల్స్ ఉన్నాయి. అయితే ఫస్ట్లో ఖాళీగా ఉన్నాయి, మరి ఇంకా ఫిల్ అవుతాయో సాటర్డే సండేకి తెలీదు కానీ. అయితే ఇక్కడ ఇదే ఫస్ట్ స్టాల్ అన్నమాట ఫుడ్ ఐటమ్స్. ముందు కూడా ఉన్నట్టున్నాయి, కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది. అడిగాను వీడియో తీసుకోవచ్చా అని, తీసుకోమన్నారు. అయితే అది బ్రెడ్ ఏదో చెప్పారు, ఇదైతే డోనట్ బ్రెడ్ కేక్ అని చెప్పారు, ఏదో కేక్ కాదు ఏదో చెప్పారు మర్చిపోయాను. సో డోనట్స్ 40 రూపీస్, రీజనబుల్ ప్రైసే.
కానీ తీసుకోలేదు నేను. ఇలాంటి ఫుడ్ నేనైతే తిన్ను. ఈషా వస్తే తీసుకునేది, ఈషా రాలే కాబట్టి తీసుకోలేదు అన్నమాట. బాగున్నాయి, హోమ్ మేడ్ చేశారంట. రీజనబుల్ ప్రైసెస్ అని అప్రిషియేట్ చేశాను. అవునండి హోమ్ మేడ్ కదా, రీజనబుల్ ప్రైసెస్కి ఇస్తున్నానని చెప్పారు ఆవిడ. డోనట్ 40 మాట. అయితే చిన్నప్పుడు బుక్స్లో చదువుకున్నాం కదా, తెలుగు టెక్స్ట్ బుక్లో కొండపల్లి బొమ్మలు, తెలుగు టెక్స్ట్ బుక్లో కాదు సోషల్ టెక్స్ట్ బుక్లో చదువుకుని ఉంటాం. ఆంధ్రప్రదేశ్ అంటే కలిసి ఉన్నప్పుడు ఈ కొండపల్లి బొమ్మలు ఎక్కడో ఊర్లో ఒక ఫేమస్ మాట. ఒక లెసన్ కూడా ఉంది, బట్ ఏ ఊరు మర్చిపోయాను నేను. కొండపల్లి బొమ్మలు ఎక్కడ తయారవుతాయో తెలిస్తే మీరు కామెంట్ చేయండి ఖచ్చితంగా. నాకు గుర్తొస్తుందన్న నమ్మకం కూడా నాకు లేదు. నేను ఇలాంటివి కొండపల్లి బొమ్మలు ఒక ఫంక్షన్కి వెళ్తే వాళ్ళు రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారు, చాలా బాగున్నాయి. సో మళ్ళీ అదే నాకు గుర్తొచ్చింది, వాళ్ళు మంచిగా ఆలోచించారు, ఎందుకంటే వీళ్ళని ఎంకరేజ్ చేయడం మనకి ఇంపార్టెంట్ కదా. సో అదనమాట. అయితే నెక్స్ట్ స్టాల్ వచ్చేసి మనకి ఇష్టమైన జ్యువెలరీ, అంటే 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు లేకపోతే ఏదైనా అలా అనుకున్నాను. కానీ అన్నీ సపరేట్ సపరేట్ ప్రైసెస్ అంటే బాగున్నాయి. సో అందుకే సపరేట్ సపరేట్ ప్రైసెస్. ఒకటి అడిగితే 130 రూపీస్ చెప్పారు. అదనమాట. ప్రైస్ తెలుసుకోవడానికి అడిగాను, తీసుకోవటానికని కాదు. సో ఓకే అనేసి వీడియో తీసుకొని అలాగ ముందుకు వెళ్ళిపోతుంది అనమాట.
అంటే ఫస్ట్ ఎగ్జిబిషన్స్లో ఈ జ్యువెలరీ బాగుంటుందా, ప్రైస్ ఎలా ఉంటుంది, బయట షాప్లో ప్రైస్ తక్కువ ఉంటుందా, ఇక్కడ ప్రైస్ తక్కువ ఉంటుందా కామెంట్ చేయండి. నేను ఇవి తీసుకోవడం చాలా తక్కువ తీసుకున్నాను, కానీ ఎక్కువ మరి ఎక్కువ తీసుకోను అదన్నమాట.
ఇలాగా వెళ్ళాము, అన్నీ తీస్తున్నాను. కొంచెం క్రౌడ్ ఉండడం వల్ల కొంచెం తీయటానికి కాకపోయినా అలాగ కవర్ చేసుకుంటూ వెళ్ళానమాట. ఇక్కడ కూడా మళ్ళీ ఏవో ఉన్నాయి. ఇక్కడ ఇది యాక్చువల్లీ ఇది మంచి, అక్కడ బాగా తీయలేదు, ఇక్కడ బాగా తీయటానికి అయింది. యాక్చువల్లీ అక్కడ చెప్పాల్సిన కొండపల్లి బొమ్మల స్టోరీ ఇక్కడ చెప్పాలన్నమాట. ఇక్కడే ఉన్నాయి ఎక్కువ కొండపల్లి బొమ్మలు. ఇలా ఇలా ఊగుతుంది కదా తల, హెడ్ అవన్నీ. ఎడ్ల బండి ఉంది, నాకు చిన్నప్పుడు గుర్తొచ్చింది ఎడ్ల బండ్లు చూస్తే. మాకు కూడా ఎడ్ల బండి ఉండేది, మా మామయ్య వాళ్ళకి కూడా అదే, మా తాతయ్య వాళ్ళకి కూడా ఎడ్ల బండి ఉండేది. అంటే ఎడ్ల బండి ఎద్దులు ఉన్నప్పుడు ఎక్కిన గుర్తు అయితే లేదు, కానీ నార్మల్గా ఎద్దులు లేనప్పుడు ఎడ్ల బండి ఎక్కేదాన్ని, ఎక్కి కూర్చున్నట్టు గుర్తుంది అదన్నమాట. ఎడ్లు ఉన్నప్పుడు మీరు అదే పల్లెటూరులో అయితేనే ఎడ్ల బండ్లు ఉంటాయి, సిటీస్లో ఉంటే ఎడ్ల బండ్లు అసలు తెలియనే తెలియదు కదా. బుల్లక్ కార్ట్స్ ఇదన్నమాట కొండపల్లి బొమ్మల స్టోరీ. అయితే బ్రాండెడ్ స్పెట్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. మనం బైక్ మీద వెళ్తూ అలాగా స్పెట్స్ వేసుకొని వెళ్తే ఎండకి వర్షానికి ధూళి దుమ్ము ఏది కళ్ళలో పడదన్నమాట. నిజం అనుకున్నారు, ఇవి ఏవో స్టైల్ స్టైల్గా ఉన్నాయి, కలర్ కలర్గా చూసామన్నమాట. చాక్లెట్ ఫౌంటైన్, ఇది ఎలా తింటారో చాక్లెట్, అంత స్వీట్.
అదనమాట. పిల్లలు చూసి ఇంక నోరు ఊరిపోద్ది. ఇంక ఈవినింగ్ అయితే ఇంకా దీనికి ఇగో ఇక్కడ చిన్నపిల్లల బొమ్మలు ఉన్నాయి ఎక్కువ ఆడుకునే వస్తువులు. ఇవన్నీ చిన్నపిల్లలవే. అవి శాండ్ క్యాస్టిల్స్ ఏవో, ఇది శాండ్ క్యాస్టిల్ కాదు, అవి శాండ్లో ఆడుకునేవి కొనమన్నాడు కానీ అవి ఆల్రెడీ ఎప్పుడో కొంటే అవి ఆడకుండానే పడేశారు, అందుకనే కొనలేదు. స్ప్రింగ్ పొటాటోస్ ఇవన్నీ ఇంకా రెడీ అవుతున్నాయి. ఈవినింగ్ ఇవన్నీ రెడీ అయిపోతాయి. పానీపూరి రెడీ, మన అమ్మాయిలు రెడీ పానీపూరి ధర. ఎందుకు పానీపూరి ధర ఎక్కువ అమ్మాయిలే ఉంటారు, అబ్బాయిలు ఎందుకు ఉండరు? ఏనా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇగో ఎక్కడ చూసినా ఇవే దుద్దులు, చెవి దుద్దులు, ఇయర్ రింగ్స్. మళ్ళీ వచ్చింది శాండ్ ఆర్ట్. సైకత శిల్పం, India's global data centre hub. మన వైజాగే ఏవో వస్తున్నాయని చెప్తున్నారు కదా, గూగుల్ డేటా సెంటర్ ఏవో. చూసారా, Vizag India's global data centre hub. అదైతే ఇంకా ట్రాఫిక్ పెరిగిపోద్ది. మనుషుల ఆదాయాలు జీతాలు పెరగడం కాదే అవునో కాదో కానీ ఈ ట్రాఫిక్ పెరిగిపోతుంది వైజాగ్లో. ఇక్కడ ఒక్క దగ్గర ఉంది డ్రెస్సెస్ స్టోరు, ఎక్కడ డ్రెస్సెస్ స్టోర్స్ లేవు ఇక్కడ. బటర్ఫ్లై డ్రెస్, గాగ్రాస్ కొంచెం చూడడానికి బాగున్నాయి. బటర్ఫ్లై డ్రెస్ టచ్ చేయలే కానీ ఆ లెహంగాస్ క్వాలిటీ ఎలా ఉందని చూడడానికి వెళ్ళాను. 1200 చెప్పారు అది. ఇవన్నీ క్లాత్ బాగాలేదు, వర్త్ కాదనిపించింది 1200కి. వాళ్ళు వర్త్ అయినా నేను తీసుకోను అనుకోండి, ఊరికే వర్త్ కాదని చెప్తున్నాను. హల్వాలు అయితే ఇక్కడ ఒకటే ఉన్నాయి, 2-3 ఉన్నాయి కానీ ముందుకెళ్తే మొత్తం అన్నీ హల్వాలే. అరకు కాఫీ అక్కడక్కడ కనిపించింది, ఎక్కువ హల్వాలే ఉన్నాయి. ఏంటో మాడుగులంతా వైజాగ్లో దిగిపోయింది, హల్వా ఫేమస్ అవుతున్నట్టుంది. పామని స్టోరీస్ ఆవిడ పెట్టింది హల్వా. ఆవిడ కనిపిస్తే వీడియో తీయొచ్చు, మాట్లాడొచ్చు అని తెగ ఎతికాను కానీ ఎక్కడా కనిపించలేదు, స్టోర్ కూడా కనిపించలేదు. మళ్ళీ వెతకడానికి వెళ్ళాలో ఏమో ఇంకొకసారి, నా వల్ల కాదు, ఓపికే లేదు అసలు. ఇంకా రోజు తిరగడమే అవుతుంది. నార్మల్గా నేనైతే డ్వాక్రా బజార్ ఏయూలో జరిగిన డ్వాక్రా బజార్కి వెళ్ళలేదు ఇయర్. ఆ అంతకుముందు తర్వాత సంక్రాంతి సంబరాలకు కూడా వెళ్ళలేదు. వాటర్ దాహం అంటే ఎక్కడ కొనాలి, ఎక్కడ ఇక్కడ ఫ్రీ వాటర్ ఇస్తున్నారు కదా అని చూస్తే పక్కనే వాటర్ అనగానే పక్కనే వాటర్, అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా అనిపించింది అన్నమాట. వాటర్ అనగానే వాటర్ కనిపించింది. వెళ్ళాం, తాగాం, వెళ్ళిపోయాం. ఈ వీడియోస్ కోసం నేను ఫెస్ట్కి వెళ్ళానేమో. ఫస్ట్ వెళ్ళడం అయితే వీడియో కోసం వెళ్ళలేదు, దేవాంశ్ కోసం ఫెస్ట్కి వెళ్ళి వీడియో తీశాను. ఇప్పుడు మాత్రం వీడియో కోసమే ఫెస్ట్కి వెళ్ళాను అనమాట. అది బాగున్నాడు కదా చిన్న అబ్బాయి, క్యూట్గా. వాళ్ళ నానమ్మ అమ్మమ్మ వాటర్ పట్టేస్తున్నారు. మావాడు నేను వాటర్ తాగేసి అలా ముందుకు నడుచుకుంటూ వెళ్ళిపోయాం. ఓపిక ఉండాలి కదా మరి.
ఇక్కడ ఎందుకు తీసానంటే ఈ చిన్న డాగ్ ఉంది కదా, అది పెద్ద డాగ్ని ఓ భయపించేస్తుంది సపోర్ట్ ఉందని. అది ఊరుకుంది ఎందుకంటే పక్కన సపోర్టర్స్ ఉన్నారని, లేకపోతే వేసేసేది ఆ బ్లాక్ డాగ్. అవి ఫైట్ ఆడుకున్నప్పుడు తీద్దామంటే నేను తీసేలోపు అవి ఫైట్ ఆడుకుని పక్కకి వెళ్ళిపోయి, సర్లే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేద్దాము అని వీడియో మాత్రం అవి ఫైట్ అయిపోయాక తీసాను. ఇదిగోండి ఫుడ్ స్టాల్స్, ఈ స్టాల్స్ అన్నీ దాటితే మన కిడ్స్ ఫేవరెట్ స్టాల్ వచ్చేసింది, కిడ్స్ అమ్యూజ్మెంట్ పార్క్. రైడ్స్ అన్నీ ఎక్కేద్దాం అనుకోలేదు కానీ ఆగండి ఆగండి ఆగండి, రైడ్కి వెళ్ళే ముందు ఇక్కడ ఏవో చిన్నపిల్లల వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ చూపిస్తున్నాను ఎందుకు మరి, అన్నీ అంటే క్లియర్ వెళ్తే చూస్తాంగా, మరి వీడియోలో కూడా చూడండి. మరి ఏం చేస్తాం, తీసాను కష్టపడి, స్టోరేజ్ స్పేస్ డిలీట్ చేసుకొని పాత వీడియోలు కొత్త వీడియోలు అంతా షూట్ చేస్తున్నాను కష్టపడి. దీన్ని మళ్ళీ ఎడిటింగ్, వాయిస్ ఓవర్ ఎంత కష్టమో తెలుసా. కొంచెం లైక్ చేయండి, చెప్పడం మర్చిపోయాను, ఫస్ట్లోనే చెప్దాం అనుకున్నాను, ఏం చేస్తాం అది కూడా మర్చిపోతున్నాను. ఇంతవరకు చూసినట్టయితే కొంచెం మీకు ఈ మధ్యలో స్కిప్ చేసి ఇక్కడికి వచ్చినా కొంచెం లైక్ చేసి పెట్టండి. అదన్నమాట, తీస్తే తెలుస్తుంది కష్టం. దీనివల్ల నాకు వచ్చేది ఏముందో లేదో నాకు తెలియదు, కానీ కష్టం మాత్రం చాలా ఎక్కువ ఉంది. ఇదే మొన్న మేము ఎక్కిన పనిష్మెంట్ రైడ్. ఇంకా రైడ్ వైపు కూడా చూడలేదు. చూసారా ఒక్క మనిషి లేరు. బ్రేక్ డ్యాన్స్కి జనాలు వచ్చారు, జైంట్ వీల్కి అయితే పెద్ద లైన్, అక్కడ కూడా లైన్ ఉంది. ఇక్కడ మళ్ళీ ఖాళీగా ఉంది. అది ఎంత డస్ట్ పట్టేసిందో, దాన్నే ఎక్కిచ్చేస్తున్నారు అందరూ. ఇవి ఈ రైడ్లో కూడా ఎవ్వరు లేరు. దీనిలో బాగానే వెళ్తున్నారు. ఇది కూడా చిన్నపిల్లలు అన్నీ ఈవినింగ్ అయ్యేసరికి ఫిల్ అవుతాయి, స్కూల్స్ నుంచి వస్తారు కదా, వచ్చి కొంచెం ఇదయ్యి వచ్చేసరికి ఫిల్ అయిపోతాయి. ఇది కూడా రైడ్ బాగుంది. మేమైతే తర్వాత ముందుకు వెళ్ళిపోయి మళ్ళీ చీకటి అయిపోతే క్యాప్చర్ అవ్వదని ముందుకి టెంపుల్ ఉంది, మీరు ఫస్ట్ చూసారు కదా, అదే చిన్న క్లిప్లో చూపించాను కదా, కనక మహాలక్ష్మి టెంపుల్ నమూనా మాట, నకలుంది. బెలూన్స్ చూడగానే నాకు చిన్నతనం గుర్తొస్తుంది. నేను ఎక్కడికి వెళ్ళినా ఒక బెలూన్ కొనుక్కునేదాన్ని, అంతమించి ఏం కొనుక్కునేదాన్ని కాదు. ఎవరైనా కొనిస్తా అన్నా మా అన్నయ్యలు మా అమ్మ వద్దమ్మా అనేదాన్ని. నాకు ఏం కొనుక్కోవాలో కూడా తెలీదు, అంత అమాయకత్వం ఆ రోజుల్లో. ఇప్పుడు చిన్న 2-3 ఏళ్ళ పిల్లల్ని అడిగినా కూడా పెద్ద లిస్ట్ కొనిపించేస్తారు, మనం ఫోర్స్గా కొనకుండా ఉంటే తప్పించి. ఇక్కడ గేట్స్ ఉన్నాయి, అంటే ఫొటోస్ దిగడానికి వాటికి, మనం అక్కడ ఫొటోస్ దిగడానికి వీడియోస్ తీసుకోవడానికి మనకు అంత. ఇదిగోండి మొత్తం హల్వాసే, లోన్స్ ఏవో ఉన్నాయి, ఆత్రేయపురం పూతరేకులు కూడా ఉన్నాయి. అవును ఉన్నాయి, నిన్న కూడా చూశాను. ఇక్కడ ఏవో మిల్క్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. ఎక్కువ ఫుడ్ స్టాల్సే ఉన్నాయి. మన అవునులే, తినేదే కోటి విద్యలు కూటి కొరకే కదా, అందుకనే మరి అదే కదా ఇంపార్టెంట్, తినే వస్తువులు. అయితే గుడిలోకి వెళ్ళే ముందు మళ్ళీ చీకటి అయిపోతే ఇవన్నీ కనబడమని అలా ఒక లైను తీసుకొని వెళ్ళిపోతుంది అనమాట. మళ్ళీ అటు చూపించాను కదా, ఇప్పుడు ఇటువైపు చూడండి, బొమ్మలు బొమ్మలే, కళ్ళద్దాలు కళ్ళద్దాలే.
ఏమంటే హెయిర్ బ్యాండ్లే అదన్నమాట. చూసేసి ఈ కిడ్స్ టాయ్స్, నేనేంటి ఇలా మాట్లాడుతున్నాను, సారీ ఏమనుకోవద్దు. కిడ్స్ టాయ్స్ ఉన్నాయి, బాగున్నాయి. నేనైతే కాస్ట్ అడగలేదు, ఇంట్లో ఉన్నవే ఎత్తి పెట్టుకోలేకపోతున్నాం, ఇంక ఇవి కూడా కొనేస్తే సర్దుకోవడం తప్పించి ఏం ఉండదు. 50 రూపీస్ చున్నీలు బాగున్నాయి, చూడలేదు. 50 రూపీస్ చున్నీ అంటే 2 వాషులకే అయిపోద్దని 50 రూపాయలు దండగాని కొనుక్కోలేదు. అన్నీ కిడ్స్ వస్తువులు, తినే వస్తువులు, ఈ చెవులకి జుంకాలకి ఇవే ఉన్నాయి. మరి ఎక్కడైనా అవే ఉంటాయి కదా పర్సు జాతరలు అంటే, ఫెస్ట్ అన్నా కూడా. అయితే అన్నీ అయిపోయాయి కదా. వీళ్ళు ఎవరు స్ప్రింగ్ రోల్స్ తినేస్తున్నారు. నాకు అస్సలు నోరూరలేదు, మీకు కూడా నోరూరకూడదు, అలాంటివన్నీ తినకూడదండి. డీప్ ఫ్రైలో, ఆయిల్ డీప్ ఫ్రైలో చేస్తారు, అది ఎన్ని రోజులు మరిగిద్దో తెలీదు, ఎన్ని టాక్సిన్స్ ఉంటాయో అందులో, అవి తిన్నాక మనకు టాక్సిన్ అయిపోతాము. మంకీస్ చిన్నవి ఉన్నాయి సరే, చిన్న మంకీస్. అయితే అలా వెళ్ళిపోతున్నాం మేము లోపలికి. మన బుడ్డమ్మ ఎవరో కూర్చొని ముసుగేసుకుంది. ఇదేనండి దేవాలయం టెంపుల్స్. చాలా బాగా చేశారండి అరేంజ్మెంట్స్. వీడియోలో మీకు ఎలా ఉన్నా లైవ్లో మాత్రం దగ్గరలో ఉంటే వచ్చి చూడండి. నిజంగా లైఫ్ టైము ఏమంటారు ఎక్స్పీరియన్స్. ఇప్పుడు ఉంటే రేపు పొద్దున ఉంటామో ఉండమో తెలియదు కదా, అందుకే ఇప్పుడే చూసేయండి చూడాల్సినవి ఏమైనా ఉంటే. కొంచెం ఓపిక తెచ్చుకొని, ఇంట్రెస్ట్ తెచ్చుకొని. అమ్మవారు కనక మహాలక్ష్మి అమ్మవారు నకలు, అదే నమూనా దేవాలయం. సంపత్ వినాయక టెంపుల్ అయితే చాలా బాగుంది విగ్రహం. కనక మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం అక్కడ ఉన్నంత కలగా లేదు కానీ బాగుంది అది కూడా. ఇది సంపత్ వినాయక స్వామివారి దేవస్థానం. మన ఇక్కడ వైజాగ్లో ఎవరు బైక్ కొనుక్కున్నా కారు కొనుక్కున్నా ముందు ఆ గుడికే తీసుకొని వెళ్తారు. కనక మహాలక్ష్మి అమ్మవారు బంగారం కొనుక్కుంటే అమ్మవారికి మొదట చూపిస్తారు అందరూ ఆడవాళ్ళు చాలామంది. పెళ్ళిళ్ళప్పుడు అప్పుడు కొనుక్కుంటారు కదా. ఇవ్వండి ఇంకా ఫేమస్ టెంపుల్ మన వైజాగ్కి సింహాచలం దేవస్థానం. ఇంకా ఆంధ్రప్రదేశ్లో కూడా ఇదొక వన్ ఆఫ్ the famous టెంపుల్స్లో ఇదొకటి, సింహాచలం వరాహ లక్ష్మీ నరసింహస్వామి. ఎప్పుడు రష్ ఉంటుంది మ్యాక్సిమము. సో అంత రష్ ఉండాలన్నా అంతమంది భక్తులు ఉండాలన్నా గ్రేటే కదా. అయితే ప్రసాదం ఇచ్చారు దైవస్వరూపం, చక్కగా కళ్ళకద్దుకొని తినేసాం.
అయితే ఒక పక్క ఫెస్ట్ చూసినట్టుంది. నిజంగా ఈ దేవాలయాలను దర్శించుకున్నాక వర్త్ అనిపించింది. ఫెస్ట్ విశాఖ ఉత్సవం రావడం, ఆ దేవాలయాలను దర్శించుకోవడం వల్ల వర్త్ అనిపించింది. మిల్క్ ప్రొడక్ట్స్ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, అస్సలు తినకూడదు అవి. ఫైన్ షుగర్ వేస్తారు అందులో. మనం హెల్త్ టిప్స్ ఫాలో అవ్వకపోయినా పర్లేదు కానీ ఇలా సింపుల్గా హెల్త్ పాడు చేసుకునే వస్తువులు తినకుండా ఉంటే మంచిది. మనం అనుకుంటే చేయగలం, అవి వద్దు తినకూడదు అని అనుకుంటే తినం. సో ఇక మేము మొత్తానికి రైడ్ ఎక్కడానికి
ప్రిపేర్ అయిపోయి టికెట్స్ తీసేసుకున్నాము నేను దేవాన్ష్. అయితే వెళ్ళిపోతున్నాము. ఈ రైడ్ కూడా నాకేం నచ్చలేదు, అసలు రైడ్సే బాగోట్లేదు. నాకే బాగోలేదో రైడ్ బాగోలేదో నాకు తెలీదు. అసలు రైడ్ తిప్పినట్టే లేదు. ఈ మనుషులు ఎక్కించేద్దాం దించడమే పని, టైం తీసుకుని తప్పించి అంతకు మించి రైడ్స్ ఏం అనిపించలేదు మాట. కానీ ఆ రైడ్ కంటే కూడా పైకి ఎక్కాక బీచ్ చాలా బ్యూటిఫుల్గా కనిపించింది. ఇది వీడియో తీయడానికని అటు ఇటు చూడడం వల్ల అందరూ చిన్న ఎలక పిల్లల్లాగా కాదు కదా చీమల్లా కనిపిస్తూ బీచ్ చాలా బాగుంది. వీడియో తీసుకోవడానికే పనికొచ్చింది రైడు. మొన్న రైడు బాగాలేదు, ఈరోజు రైడు బాగాలేదు. పిల్లల కోసం ఈ రైడ్స్ ఎక్కటం ఏంటో అసలు థ్రిల్ అనిపించట్లేదు. ఏంటి ఈ వీడియో అప్పుడే అయిపోయిందా? సరే నేను గీతా మాధురి గారి కాన్సర్ట్ ఇంకా నైట్ వ్యూ అన్నీ నెక్స్ట్ వీడియోలో పెట్టేస్తాను అనమాట. ఏంటి అలా చూస్తున్నారు? కొంచెం లైక్ చేయండి. ప్రకాష్ రాజ్ గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు లైక్ చేయమని. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you for watching. Bye bye. Please do subscribe.